ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూలై ఇరవై ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. కొన్నిసార్లు గాఢాంధకారం అలుముకుంటూ ఉంటుంది. ఎంత చీకటంటే ఆశ ఎక్కడన్నా మినుకుమంటుందేమోనని దానికోసం వెదికినా కనిపించనంత చీకటి. అసలు ఆశ ఉండి ఎదురు చూడడమే కష్టం. ఎన్నాళ్లుగానో ఎదురు చూసినది నెరవేరకపోతే ఉండే బాధ ఎలానో ఉంటుంది. దానికి తోడు ఆశ లేనప్పుడు ఏదన్నా కనిపిస్తుందేమోనని చూడడం, అనుకున్నది జరిగే సూచనలేమీ కనబడకపోయినా నిస్పృహ చెందకుండా ఉండగలగడం ఎంత కష్టం. కిటికీలోంచి చూస్తే అంతా చీకటే కనిపిస్తూ ఉన్నప్పటికీ ఒక్క నక్షత్రం కంటబడుతుందనే ఆశతో కిటికీలు తెరిచి ఉంచడం, హృదయంలో శూన్యం ఉన్నప్పటికీ ఆ శూన్యాన్ని మరి దేనితోనూ నింపక దేవుడే దాన్ని నింపుతాడని కనిపెట్టడం, ఇది ఈ లోకంలో అతి శ్రేష్టంగా ఎంచదగ్గ సహనం. సర్వం నాశనమవుతున్న రోజుల్లో యోబు మనస్తత్వం ఇదే. మోరియా దారిలో అబ్రహాము హృదయం ఇది. మిద్యాను అరణ్యంలో మోషే నిరీక్షణ ఇది. అన్నిటికీ పైగా గెత్సెమనే తోటలో మనుష్య కుమారుని ప్రార్థన ఇది. అదృశ్యమైన వాటిని చూస్తూ సమస్తాన్ని భరించే సహనం కంటే బలమైనది మరొకటి లేదు. అది ఆశ కోసం ఎదురు చూడడం లాంటిది. ఎదురు చూడడాన్ని ఆనందంగా చేశావు నువ్వు. ఓర్పును దివ్యమైనదిగా రూపొందించావు. తండ్రి చిత్తాన్ని ఆమోదించడం నేర్పించావు. ఒక ఆత్మకు తన ఎదుట ఉన్న గిన్నెలో శ్రమ, ఆవేదన తప్ప మరేదీ కనిపించకపోయినా దాన్ని త్రోసివేయకుండా స్వీకరించడాన్ని నేర్పించావు. తాను చూడగలిగిన దానిని మించిన ముందు చూపు తండ్రికి ఉన్నదన్న నిశ్చయాన్ని నూరిపోశావు. నీ గెత్సెమనే దివ్య శక్తిని నాకియ్యి, ఆశ కోసం ఎదురు చూసే ఓపికను ఇయ్యి. నక్షత్రాలు కనిపించని రాత్రిలో కూడా వాటి కోసం బయటికి చూసే ఓర్పు అనుగ్రహించు.
నాకున్న సంతోషమంతా హరించుకుపోయిన గాఢాంధకారంలో చలించకుండా నిలబడి నా తండ్రి కంటికి ఇంకా వెలుగు కనిపిస్తూనే ఉంది, నా కన్ను చీకటైనా పర్వాలేదు అనగలిగే శక్తినియ్యి. ఆశ కోసం ఎదురు చూడగలిగే ఓర్పు నాలో ఉన్నప్పుడు నా శక్తికి ఇక తిరుగులేదు. ఉదయాలు, మధ్యాహ్నాలు, రాత్రుళ్ళు మన కంటికి కనిపించని పరలోకం కంటికి కనిపిస్తున్న వాటికి అతి చేరువలో ఉందనే నిశ్చయతతో ఉండే కొద్దిమంది మనుషుల్లో ఒకటిగా ఉండడానికి ప్రయత్నించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. పరలోకమందున మా తండ్రి, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవానికి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి దినము ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఆత్మీయంగా బలపరుస్తూ ఉన్న విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. దినదినము ప్రభా ఆత్మీయంగా ప్రభా అనేక విధమైన మర్మాలు తెలియపరుస్తూ మనోనేత్రాన్ని వెలిగిస్తూ ఉన్న విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. అవునయ్యా తండ్రి, మేము అదృశ్యమైన వాటిని చూసే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. ఆ జీవితంలో వచ్చే శ్రమల్ని అయ్యా సంతోషంగా భరించే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర్లా తీర్చమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినమున ప్రభా నీ బిడ్డల్లో ఎవరెవరైతే అయా వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో వారిని బట్టి నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభా. అయా మరి ముఖ్యంగా క్యాన్సర్తో ఎంతోమంది బాధపడుతున్నారయ్యా, కనికరం చూపించి ప్రభా అయా యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా అయా వారికి స్వస్థత, సంపూర్ణ స్వస్థత దయచేయండి అయ్యా. ఇప్పటి వరకు వారికి ఇచ్చిన ఆయురాగ్యాన్ని బట్టి వందనాలయ్యా. అయ్యా కొంత స్వస్థపరుస్తూ వచ్చినందుకు వందనములు స్తోత్రం అయ్యా. అలాగున ప్రభా ఇంకా తండ్రి టీబీతో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభా, ఇంకా తండ్రి ఎయిడ్స్తో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. అయా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారు, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారు. కనికరంగా తండ్రి కృప చూపించి వారికి ఉన్న రుగ్మతల నుంచి నువ్వే విడుదల దయచేయండి అయ్యా, స్వస్థత దయచేయండి అయ్యా. బీపీతో షుగర్లతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. అయ్యా తలనొప్పితో బాధపడే ఉన్నారు, వెన్నునొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, ఇంకా చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి నీవే వారికి స్వస్థత విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అంతేకాకుండా తండ్రి ఈ యొక్క వర్షాలకి అనేకులు నిరాశ్రయులుగా ఉంటున్నారు ప్రభా, వారికి కావాల్సిన ఆశ్రయంను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అనేకులు ఆహారం లేకుండా ఉంటున్నారు ప్రభా, కనికరంగా తండ్రి వారికి కూడా ఆహారంను దయచేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom. Shalom.